Friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five సంబంధించిన ఏదైతే మనకి ఎంపీసీ వాళ్ళకి కౌన్సిలింగ్ జరుగుతుందో దీంట్లో ముఖ్యంగా కొన్ని అంశాలు చూసుకున్నట్టయితే మనకి, so friends, first of all చూసుకున్నట్టయితే మనకి వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ఎక్సైజింగ్ వెబ్ ఆప్షన్స్ వచ్చేసి ఫ్రమ్ థర్టీన్త్ నుంచి ఎయిటీన్త్ వరకు, అంటే రేపటి వరకు మనం వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వచ్చు. ఏమైనా చేంజెస్ కనుక ఉంటే నైన్టీన్త్ రోజు చేంజెస్ చేసుకోవచ్చు. అండ్ మనకి సీట్ అలాట్మెంట్ వచ్చేసి ట్వంటీ సెకండ్ రోజున అయితే సీట్ అలాట్మెంట్స్ వచ్చేస్తుంది. సో ఈ తరుణంలో ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటి అంటే, మీరు ఇంకొక రోజు మాత్రమే టైం ఉంది కాబట్టి ఇవాళ ఒక రోజు మాత్రమే మీరు ఒకటి ఒక పని చేయాలన్నమాట. ఏ కాలేజ్ పెట్టాలి, ఏ కాలేజ్ పెట్టుకోవద్దు అని చెప్పేసి నేను కేటగిరీ వారిగా ఒక టెన్ కాలేజ్ వరకు చెప్పేశాను. సో ఆ విధంగా మీరు if in case అవి ఇంక్లూడ్ చేసుకుంటే మీ ఇష్టం, లేదంటే వదిలేసేద్దాం, ఓకేనా. సో కానీ ఇక్కడ కనిపిస్తున్నటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో J N T K S S, J N T S S and S V S V U C S S ఈ యొక్క కాలేజ్కి అయితే సెల్ఫ్ సపోర్టింగ్ కోర్సెస్కి ఫీజు రీయింబర్స్మెంట్ రాదని చెప్పేసి అంటున్నారు. సో అవైతే ఆ కాలేజెస్ ఇన్ కేస్ పెట్టుంటే సో మీరు ఒకసారి అయితే చూసుకోగలరు, ఓకేనా. ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆప్షన్ పెట్టుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్కి అయితే వీలైతే షేర్ చేయండి అండ్ లైక్ అయితే డెఫినెట్గా చేసేయండి. ఫ్రెండ్స్, చాలా మంది అడుగుతున్న డౌట్ ఏంటి అంటే, అన్న మేము బీ ఫార్మసీ చేద్దాం అనుకుంటున్నాం, ఫార్మసీ స్ట్రీమ్ వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పుడైనా ఈ యొక్క ఎంపీసీ వాళ్ళకి జరుగుతున్న టైంలోనే మేము అప్లికేషన్ చేయాలనుకుంటున్నాం, మాకు ఇంకా అవ్వట్లేదు అది ఇది అని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు కాదనమాట, నెక్స్ట్ మంత్ మళ్ళీ మనకి ఎవరైతే ఫార్మసీ వాళ్ళకి సెపరేట్ అప్లికేషన్స్ అయితే తీసుకుంటారో సెపరేట్గా అయితే ఉంటుందన్నమాట. ఆ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఆగస్ట్లో అయితే వచ్చేస్తుంది. సో ఫర్ that నేనైతే ఇన్ఫార్మ్ అయితే చేస్తాను మీకు. ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్టయితే Sastra group of colleges Nellore. ఇందులో మనకి మెయిన్గా ఆఫర్ చేసినటువంటి courses B pharmacy and pharm D. దీనికి గాను త్రీ కాలేజెస్ ఉన్నాయి.
ఇక్కడ త్రీ కాలేజెస్ యొక్క కోడ్స్తో పాటు కాలేజ్ నేమ్స్ అయితే ఇస్తున్నాను, చూసుకోండి. ఇక్కడ మీకైతే ఒకే క్యాంపస్లో త్రీ బీ ఫార్మసీ కాలేజెస్ ఉన్నటువంటి శాస్త్ర కాలేజీకి కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ మీకు స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, చూసుకోండి.
వీటితో పాటుగా కూడా ఫ్రెండ్స్ మనకి ప్రొఫెషనల్ కోర్సెస్ అయినటువంటి Sastra college of nursing and Sastra college of physiotherapy for B P T కోర్సుకి కూడా ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
ఆహ్లాదకరమైన వాతావరణంలో మీ యొక్క గ్రాడ్యుయేషన్ జరగాలి అంటే తప్పకుండా ఈ యొక్క కాలేజీకి అయితే మీరు వెబ్ ఆప్షన్ ఇచ్చే టైంలో చూస్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు చూపి ఇది చూసేది మీరు ఓసీ బాయ్స్కి అనమాట. సో ఇది చూసుకోండి ఒకసారి, నేను ఇక్కడ క్లియర్ కట్గా మీకైతే చూపిస్తున్నాను. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసి, సో మీరు కోర్సెస్ వారీగా ఇక్కడ I mean branches వారీగా ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. బట్ నేను అన్ని బ్రాంచెస్ కలిపేసుకొని నేను చెప్తున్నాను, ఓకేనా. సో లాస్ట్ ఇయర్ మనకి టూ థౌజండ్ థర్టీ నైన్ నుంచి మొదలుకొని ఆ యొక్క ర్యాంక్ నుంచి అయితే తీసుకోవడం జరిగింది. సో ఓసీ బాయ్స్లో సో ఫస్ట్ వచ్చేసి J N T U K Kakinada, A U college of engineering, S R M university third option కింద పెట్టేసుకున్నారు. అండ్ తర్వాత ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి విఐటి ఏపీ. అండ్ అదేవిధంగా ఫిఫ్త్ ఫిఫ్త్ ఆప్షన్ వచ్చేసి గాయత్రి విద్యా పరిషత్. అంటే కాలేజెస్ జస్ట్ నేను నేమ్స్ చెప్తుంటూ వెళ్తున్నాను. అండ్ సిక్స్త్ వచ్చేసి మనకి మళ్ళీ ఇవే రిపీట్ అయితే అయినాయి అనమాట. సో టాప్ టెన్ కాలేజ్లో మనకి ఉంది ఏంటి అంటే జేఎన్టీయూకి Kakinada, A U college of engineering, S R M university, V I T A P. And అదేవిధంగా వీటి తర్వాత మనకి గాయత్రి విద్యా పరిషత్ వచ్చింది. అండ్ వీటి తర్వాత మళ్ళీ మనం చూసుకున్నట్టయితే విష్ణు ఇన్స్టిట్యూట్ కూడా ఉంది ఇందులో ప్లే మనకైతే ప్లే చేస్తుంది రోల్. సో ఇది వచ్చేసి మొత్తంగా ఓసీ బాయ్స్కి సంబంధించిన డేటా. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు కావాలంటే. సో వీళ్ళకి సంబంధించిన డేటా.
నెక్స్ట్ వచ్చేసి చూసుకున్నట్టయితే ఓసీ గర్ల్స్లో చూసుకున్నట్టయితే two thousand seventy four rank నుంచి స్టార్ట్ అయితే అయిపోయింది అనమాట. వీళ్ళకి చూసుకున్నట్టయితే కూడా same J N T U K Kakinada, A U college of engineering and V I T A P, తర్వాత వచ్చేసి Gayatri Vidya Parishad and S R M university and next Vishnu institute కూడా తీసుకున్నారు ఫర్ ఉమెన్స్కి. ఇక్కడ భీమవరంలో ఉంది ఉమెన్స్కి Shri Vishnu engineering college for womens. And ఈ విధంగా వీళ్ళైతే పెట్టుకోవడం జరిగింది టాప్ టెన్ కాలేజ్లో. ఓకేనా? సో ఎవరు O C girls, not E W S, E W S మళ్ళీ ఇంక్లూడ్ చేయలేదు ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి బాయ్స్ దాంట్లో కూడా, గర్ల్స్ దాంట్లో కూడా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి బీసీఏ బాయ్స్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ బీసీఏ బాయ్స్కి నేను ఇప్పుడు చెప్తున్నాను. సో వీళ్ళు కూడా లాస్ట్ ఇయర్ మొత్తంగా చూసుకున్నట్లయితే టాప్ కాలేజ్ ఏ పెట్టుకున్నారంటే J N T U K Kakinada first option and A U college second option and V I T A P third option కింద పెట్టేసుకున్నారు. సో మీరు మీరు చూసుకోవచ్చు, మళ్ళీ మనకి ఇక్కడ బ్రాంచెస్ వారిగా సిఎస్సి, ఈసీఈ ఇవే పెట్టుకున్నారు వాళ్ళు, చూసుకోండి ఒకసారి కావాలంటే. అండ్ థర్డ్ ఆప్షన్ కింద గాయత్రి విద్యా పరిషత్ పెట్టుకున్నారు. అండ్ ఫోర్త్ ఆప్షన్ కింద ఎస్ఆర్ఎం యూనివర్సిటీ పెట్టుకున్నారు. అండ్ మీ కేటగిరీలో మీరు ఇలా ఈ విధంగా టాప్ టెన్లో ఈ యొక్క కాలేజెస్ ఉన్నాయా లేదా అనేది ఇంక్లూడ్ చేశారా లేదా అనేది ఒకసారి చూసుకోండి, ఆ విధంగా మనకి హెల్ప్ అవుతుంది. And S V U college of engineering and next వచ్చేసి ఈ విధంగా విఐటి ఏపీ, ఎస్ఆర్ఎం. సో ఇవే ఉన్నాయి మ్యాక్సిమంగా అందరైతే టాప్ టెన్ కాలేజ్లో ఈ యొక్క కాలేజ్ అయితే ఇంక్లూడ్ చేశారు. సో మీరు కూడా ఇంక్లూడ్ చేయండి అని చెప్పేసి నేనైతే అంటున్నాను, ఎందుకంటే ఇవి top ten colleges friends. So ఎక్కడ చూసినా మనకి ప్లేస్మెంట్ వైజ్గా దేని పరంగా చూసినా కానీ ఈ యొక్క కాలేజెస్ అయితే చాలా బాగా మనకు అయితే వర్క్ అయితే అవుతాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి బీసీఏ గర్ల్స్కి చూడాలి యాక్చువల్గా. ఇక్కడ బీసీఏ గర్ల్స్ చూసుకున్నట్టయితే కనుక మనకి వీళ్ళు కూడా J N T U Kakinada, A U college of engineering and అదేవిధంగా V I T A P and Gayatri Vidya Parishad. And next మళ్ళీ మనకి చూసుకున్నట్టయితే ఇక్కడ ఎస్వియు పెట్టారు, ఎస్వియు తిరుపతి పెట్టారు. సో ఎస్ఆర్ఎం తర్వాత పెట్టారనమాట, లాస్ట్లో ఎస్ఆర్ఎం పెట్టారు. అండ్ జేఎన్టీయూ అనంతపూర్ కూడా వీళ్ళు ఇవ్వడం జరిగింది. సో మోస్ట్లీ బీసీఏ గర్ల్స్లో ఈ విధంగా అయితే ఉందన్నమాట టాప్ టెన్ కాలేజ్లో. ఇప్పుడు చూసుకున్నట్టయితే బీసీబీ బాయ్స్లో కూడా same J N T U Kakinada, A U college of engineering, V I T A P and అదేవిధంగా గాయత్రి విద్యా పరిషత్, గాయత్రి విద్యా పరిషత్, జేఎన్టీయూకే కాకినాడ అండ్ విఐటి ఏపీ, తర్వాత ఎస్ఆర్ఎం, తర్వాత వచ్చేసి మళ్ళీ మనకి ఎస్వియు. నెక్స్ట్ ఆ విధంగా వాళ్ళైతే పెట్టడం జరిగింది మోస్ట్లీ. నెక్స్ట్ వచ్చేసి ఈ యొక్క కాలేజెస్ ఉన్నాయి లైక్ జిఎంఆర్ కావచ్చు, అనిల్ నీరుకొండ కావచ్చు. ఫ్రెండ్స్ ఏదై ఏదైనా కానీ ఏ కేటగిరీ వాళ్ళైనా కానీ ఒకటి ఏంటంటే జేఎన్టీయూకే కాకినాడ ఫస్ట్ ఆప్షన్ ఇచ్చారు ఫర్ మోస్ట్లీ సిఎస్సి బ్రాంచ్కి అది ఇచ్చాడు, ఇక్కడ చూసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, అదేవిధంగా విఐటిఏపి, మళ్ళీ చూసుకున్నట్టయితే గాయత్రి విద్యా పరిషత్. అండ్ ఇక్కడ వచ్చేసి కొంచెం వాళ్ళైతే ఎస్ఆర్ఎం ఇస్తున్నారు, అదేవిధంగా గాయత్రి విద్యా పరిషత్ ఇస్తున్నారు. ఫస్ట్ ప్రియారిటీ వచ్చేసి J N T K Kakinada, A U college second, third third వచ్చేసి V I T A P mostly last year చూసుకున్నట్టయితే. ఈ ఇయర్ ఆ విధంగా ఉందా లేదంటే మళ్ళీ మీరు ఇక్కడ ఏమైనా ఇంక్లూడ్ చేశారా అనేది ఒకసారి చూసుకోండి. సో ఫస్ట్ నేను ఏమంటున్నానంటే ఎవరైనా కానీ ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి ఈ యొక్క కాలేజ్కి జేఎన్టీయూకే కాకినాడ కావచ్చు, ఏయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కావచ్చు, అవిటికి ఇచ్చేసిన తర్వాత అంటే ఫస్ట్ ప్రియారిటీ యూనివర్సిటీకి ఇవ్వండి. సో తర్వాత వచ్చేసి జేఎన్టీస్కి ఇవ్వండి. జేఎన్టీఏ జేఎన్టీయూకే కాకినాడ కావచ్చు, అనంతపూర్ కావచ్చు, పులివెందుల కావచ్చు, విజయనగరం కావచ్చు, సో ఏవైతే ఉన్నాయో కలికిరి కావచ్చు. సో ఇవి ఈ యొక్క జేఎన్టీస్కి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వండి, ఎందుకంటే గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ కాబట్టి మన ప్లేస్మెంట్ వైజ్గా చాలా చాలా అద్భుతమైన రికార్డ్స్ అయితే ఉందన్నమాట. సో ఆ విధంగా ఇచ్చేసుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలా మనకి ఏవైతే టాప్ కాలేజ్ అనిపించాయో శ్రీ విష్ణు ఇన్స్టిట్యూట్ కావచ్చు, సో ఆ విధంగా ఉన్నటువంటి కాలేజ్ ఏవైతే ఉన్నాయో ఆ వీటికి నెక్స్ట్ ఇచ్చేసుకోండి. ఫ్రెండ్స్, మోస్ట్లీ ఈ యొక్క లిస్ట్ మీకు కావాలి అనేసి అనుకుంటే కనుక డెఫినెట్గా నేనైతే మీకు వాట్సాప్ అయితే చేస్తాను. సో స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేసి విత్ ఏదైతే మీ యొక్క కేటగిరీ, మీ యొక్క ర్యాంక్, మీ యొక్క జెండర్ అనేది వాట్సాప్లో షేర్ చేసే కనుక సో నేను డెఫినెట్గా ఈ యొక్క లిస్ట్ మీకు, ఎందుకంటే కేటగిరీ వారీగా ఉంటుందన్నమాట ఇక్కడ. సో ఇవి ఇవి రాంగ్, ఇవి నేను తప్పుగా పెట్టేశాను. ఎందుకంటే ఇక్కడ మీ యొక్క కేటగిరీ ఏం కావాలి, మీ యొక్క కేటగిరీ బీసీబీ బాయ్స్ అయ్యారనుకోండి. సో ఇది గ్రీన్ కలర్లో ఉంది కదా, ఇది నేను కరెక్ట్గా ప్లే చేశాను. సో ఎందుకంటే ఇక్కడ institute code and next branch and next వచ్చేసి కేటగిరీ మ్యాచ్ అవ్వాలి అని చెప్పేసి ఈ విధంగా పెట్టడం జరిగిందనమాట. సో ఇవి మళ్ళీ ఏవైతే వేరే బ్రాంచ్ వేరే కేటగిరీస్ ఉన్నాయో ఇవంతా ర్యాంక్ రాంగ్ అనమాట. నేను దీనికి అంటే సెపరేట్ సెపరేట్గా కేటగిరీ వారిగా సెపరేట్గా నేను పెట్టడం జరిగింది. సో ఇక లిస్ట్ కావాలంటే వాట్సాప్లో మీరైతే విత్ ఆ యొక్క డీటెయిల్స్తో వాట్సాప్ చేసే కనుక సో నేను డెఫినెట్గా మీకైతే ఆ యొక్క లిస్ట్ పంపిస్తాను, మీరే చూసుకోవచ్చు. ఓకేనా? So thank you friend, thank you for watching this and please share it with your friends.